ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను స్మార్ట్ అశోక్ వ్లాగ్స్. నేను కొత్తగా ఛానల్ పెట్టినా. నేను ప్రస్తుతానికి దుబాయ్లో ఉంటా. మీరైతే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియో కంటెంట్ ఇంకా తీసుకొస్తా అని అనుకుంటున్నా. నేను ప్రజెంట్లీ పనిచేసేది ఇగో గిదే మాల్. ఇగో గిదే మాల్లో పని చేస్తా. అంటే నేను సూపర్వైజర్ కాదు, ఏం కాదు, క్లీనర్ పని చేస్తా. మీ సపోర్ట్ ఉండాలని అనుకుంటున్నా. దుబాయ్ వచ్చేటోళ్ళు ఉంటే రండి, మాతోని ఎంజాయ్ చేయండి. గిట్లా ఉంటుంది. అంటే నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ తెలియదు, ఎందుకంటే యూట్యూబ్లో ఏం చేయాలి ఏం కథ అని. మీరు కొన్ని కామెంట్లు చేస్తే దాన్ని బట్టి చేస్తా అనుకుంటున్నా. ప్రజెంట్లో అయితే గిట్లా ఉంటుంది, దీని మీద పని చేస్తా. ఇంకా మళ్ళీ ఫ్రెండ్స్, నేనైతే సూపర్ ఉన్నా, మీరు ఎట్లా ఉన్నారు అనుకుంటున్నా. నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే ఇంకా కొత్త కొత్త మంచి వీడియోస్ పెడతా దుబాయ్లో ఉండి. ఏం చెప్పాలో అర్థమవుతలేదు. కొత్తగా పెట్టిన ఛానల్, కొత్తగా పెట్టిన, అందుకోసం ఏం చెప్పాలో అర్థమవుతలేదు. మీ సపోర్ట్ ఉంటే ఇంకా కొన్ని మంచి కంటెంట్తోనే వస్తా అనుకుంటున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే గీడ దుబాయ్లో మాస్క్ కింద చేయొద్దు, కానీ మేము చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మా డ్యూటీ టైమింగ్ అయిపోయింది. డ్యూటీ టైమింగ్ ఇప్పుడు 10 అవుతుంది, అంటే ఇంటికాడ 11:30 అవుతుంది ఇండియాలో. అదే ఇప్పుడు డ్యూటీ టైం అయింది, అందుకోసం వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా.